హాయ్ అందరికీ. అసలు చాలా రోజుల తర్వాత నేను వీడియోలు పెడుతున్నా, ఎందుకంటే నిన్న మొన్న అస్సలు కుదరలేదండి. గృహప్రవేశం చేసినాం మేము, కొత్త ఇంటికి వచ్చేసినాం పాత ఇంటి కాంచి. అంటే సత్యనారాయణ వ్రతాలు ఇవన్నీ ఏం చేయలేదండి. సింపుల్గా బయట గుమ్మడికాయ కొట్టుకొని, గుమ్మడికాయ మళ్ళీ దర్వాజా ముందర కట్టుకొని పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టుకొని వచ్చేసినాము సింపుల్గా. పైన ఫ్యాన్లు కూడా ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయండి, మేము ఏం తేలే పాతింటి కాంచి, కొన్ని కొన్ని తెచ్చినాము. ఇంకా మిషన్లు, నా కట్ చేసుకునే బట్టలు, బేంచి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈరోజు ఆదివారం కదా, కొంచెం లేటుగా లేచి తలస్నానం చేసి పూజ చేసుకొని తర్వాతకి వంటకాడికి వచ్చిన. పిల్లలకైతే గోధుమ రవ్వ చేస్తున్నాండి, అదైతే తొందరగా అవుతుంది. తర్వాతకి మళ్ళీ సెల్ఫ్లు అవన్నీ చదురుకోవచ్చు. మళ్ళీ అన్న వాళ్ళు వస్తున్నారు పాతింటి కాంచి కొంచెం సామాన్ తేవాలని, అందుకనే గోధుమ రవ్వ అయితే తిని పోవచ్చు అని చేస్తున్నా. ఇక్కడ అమ్మ అయితే నాకు బట్టలు అందిస్తుందండి, బీరువాల బట్టలు. అంటే ఎక్కడెక్కడ ఏం పెట్టాలని కొత్త బీరువాల కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందండి రెండు రోజుల దాకా ఎక్కడ ఏం పెట్టాలని. ఇది స్టాండ్ పెట్టిన బా అంటే రోజువారి బట్టల కోసం అని ఇక్కడ పక్కన స్టాండ్ పెట్టినండి. మళ్ళీ పక్కన మళ్ళీ మంచం కూడా వంట రూమ్లోనే వేసినాము, ఎందుకంటే ముందు రూమ్లో మళ్ళీ కుట్టే మిషన్లు, కట్ చేసుకునే బేంచి, కూర్చునే బేంచి కూడా ఉన్నాయి కదండి నాకు. అవి పట్టాలని నేను మంచం కిచెన్లో వేసిన. బయట అయితే ప్లేసు కూర్చోవడానికి మంచిగానే ఉందండి, అందుకనే మేము కూర్చోవడానికి మంచం కూడా తెప్పించినాము. స్టూల్ కూడా బయటనే వేసినండి, మళ్ళీ ఇంట్లో మళ్ళీ కొంచెం సల్వ అంటే స్థలం సరిపోదని బయటనే వేసిన. ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండ బాగున్నాయండి, అందుకని ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. సాయంత్రం పూట పొద్దున్నట పూట మేము ఇంట్లో కూర్చో కూర్చుంటున్నాము, అంటే బయట కూర్చుంటున్నాము. ఇక్కడ కడుక్కోవడానికి, బట్టలు పిండుకోవడానికి ఇక్కడ జాలర్లాగా కట్టించినామండి. ఇది మంచినీళ్ళ హౌజు, సాగర్ నీళ్ళు వస్తాయి మాకు, మేము బోర్ ఏమి వేసుకోలేదు. ఇవే రోజు అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తాయి మంచినీళ్ళు. చూడండి మంచినీళ్ళు అంటే పొద్దున్న ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా మంచినీళ్ళు వస్తుంటాయి. అందుకనే మాకు ఇవి అంటే మేము ఒక్క ఫ్యామిలీ కాబట్టి సరిపోతాయండి మాకు. ఒకవేళ హౌస్ నిండిపోయినా కూడా ఇక్కడ వాల్ ఉంది కండి రెడ్ కలరు, అది బంద్ చేసుకుంటే నీళ్ళు బంద్ అయిపోతాయి. నిండినాక బంద్ చేస్తాం మేము. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అట్లనే చేస్తారండి. ఒకవేళ హౌజు మంచినీళ్ళు కదా వేస్ట్ కాకుండా మంచినీళ్ళు నిండిపోతే, ఒకవేళ హౌజు నిండిపోతే అలా వాళ్ళు కూడా పెట్టించుకుంటారు. మేస్త్రి ఇట్లా వాళ్ళు పెట్టించుకోండి అని అంటే మేము పెట్టించినాము. నా ఉప్మా అయితే అయిపోయిందండి, పిల్లలకైతే పెట్టేస్తున్నా. అంటే గోధుమ రవ్వ అంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తినరు కాబట్టి వాళ్ళకి పెరుగన్న పచ్చడన్న వేస్తా నేను. మామిడికాయ పచ్చడి ఉందండి. ఈ సంవత్సరం నేను అసలు అంటే ఈ ఎండాకాలం నేను పచ్చళ్ళే పెట్టలేదు, ఏ పచ్చళ్ళు, కొంచెం మామిడికాయ పచ్చడే ఉంది. ఎందుకంటే మళ్ళీ కొత్త ఇంటికి పాతింటికి అటు ఇటు తిరగడమే సరిపోయిందండి మాకు ఈ నెల మొత్తము. ఎందుకంటే ఇల్లు అయిన కాంచి మేము తిరుగుతూనే ఉన్నాము ఆ ఇంటికి ఈ ఇంటికి. వేడివేడిగా ఇలా గోధుమ రవ్వ మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
మా పిల్లలు కూడా మంచిగా పొద్దున్నట్టు కొంచెం లేటుగా లేచినామండి ఈరోజు, అందుకని తొందరగా ఉప్మా అవుతుందని ఉప్మా చేసేసినాం. ఏ రూమ్లో కూర్చుంటే ఆ రూమ్లో ఫ్యాను ఆగో కింది ఫ్యాను పెట్టేస్తుందండి. బాగా ఎండలు ఉన్నాయని చెప్తుంది మా చిన్న పాప. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.